మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏదైతే ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇవ్వాల్సిన పెన్షన్లు, జీతాలు అనేవి మనకి ఏదైతే మార్చి నుంచి అయితే ఇస్తూ ఉంటారు కదా. అయితే ఈసారి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనేక సంక్షేమ పథకాలు ఉండటంతో మరింతగా ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మార్చి నెలలో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 5 నుంచి 6 రకాల సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతుంది. సో 7వ తారీఖును చూసుకున్నట్లయితే చేయూత అనే పథకం ద్వారా భారీగా నిధులైతే మహిళల ఖాతాలో వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు అనేవి ఇక్కడ అందడం అనేది మరింత సందేహంగా మారిందనమాట. ఎందుకంటే నిధులు అడ్జస్ట్మెంట్ అయితే చేయాలి కాబట్టి ఈ అమౌంట్ అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు కొంతవరకు ఉద్యోగ పెన్షనర్లకు అయితే డబ్బులు అయితే ఆగిపోయే పరిస్థితి అయితే ఉందని తెలుస్తుంది. అంటే మరింత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా వారి జీతాలు, పెన్షన్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.